సార్, ఆ కరెంట్ ఎలక్ట్రికల్ జగనన్న కాలనీలో అసలు లైట్లు లేవండి, ఏం దాని పరిస్థితి? ఆ? ఆ. వాటర్ లైన్ కూడా పెట్టున్నాం, శాంక్షన్ కూడా అయింది, దాన్ని మూవ్ చేస్తాం. మీకు అందరికి ఆ ఇల్లు అసలు ఎట్లా ఎవరికి ఉన్నాయో ముందు ఏడు వందల యాభై ఇల్లులు ఇక్కడ ఉన్నాయి కాబట్టి ముందు ఈ హౌసింగ్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఎవరన్నా? ఆ, చాలా దీంట్లో ఉంది, దాన్ని తీసి ముందు బయటకి అసలు ఏం జరిగిందో చూసి దాని తర్వాత మీకు ముందు ఎలక్ట్రికల్ లైట్స్ వేపిస్తాం, దాని తర్వాత వాటర్ కూడా వచ్చేటట్టు చేస్తాం. నీళ్ళు ఇచ్చేదాకా అక్కడున్న డెబ్బై ఇళ్ల వాళ్ళకి వారానికి ఒకసారి ఒక ట్యాంక్ పంపిస్తాము, వారానికి ఒక రెండు ట్యాంకులు పంపిస్తాము. దాని తర్వాత ఈ లైట్లు ఏం చేయాలో రేపు రమేష్ సార్ని తీసుకుపోయి ఆ కాలనీ చూపించు. సరే, అది చూస్తాం, పోల్స్ ఎక్కడ వేయాలో.